ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ దండం చెప్పి చెప్తున్నా, నా మీద నమ్మకంతో బెజవాడ దుర్గమ్మని తాకమ్మ, రహస్యంగా ఇది తెలుసుకో, నిర్లక్ష్యం చేస్తే నిజంగా నేను కూడా నిన్ను కాపాడలేనమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. సందేశం ఎవరైతే వింటున్నారో వారందరూ కూడా దుర్గమ్మ తల్లి మీద నమ్మకం ఉన్న, గౌరవం ఉన్న వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మర్చిపోకుండా కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకి ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ ఇప్పటి వరకు ఎన్నోసార్లు నీకు నచ్చ చెప్పే ప్రయత్నం చేశాను, కానీ ఎన్నో బాధలు కష్టాలు నాకే ఎందుకు కలుగుతున్నాయి, వీటి నుంచి బయటపడే దారి ఏంటి అని చెప్పి నన్ను ప్రశ్నించిన రోజులు కూడా ఉన్నాయి. అయితే ఈరోజు ఈ నవరాత్రుల్లో ఒకరోజు దుర్గమ్మను తాకావు. దుర్గమ్మ సాక్షాత్తు శక్తి స్వరూపిణి. ఆ శక్తి స్వరూపిణిని తాకిన మరుక్షణమే నీ కర్మఫలాలు అన్నీ కూడా పటాపంచలైపోయి నువ్వు పూర్తిగా అదృష్టవంతురాలిగా మారిపోయావు. అయితే అసలు నువ్వు ఏం తెలుసుకోవాలో నేను ఇప్పుడు జాగ్రత్తగా చెప్తాను. నువ్వు చాలా రహస్యంగా విను, ఒక్కటి కూడా పొల్లుపోకుండా విను, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది అని చెప్పి దుర్గమ్మ తల్లి ఈరోజు మనకి ఈ సందేశాన్ని ఈ చిన్న కథ ద్వారా తెలియపరచాలి అనుకుంటుంది. ఒక ఊర్లో రంగయ్య అని చెప్పి గాజుల వ్యాపారి ఉండేవాడు. ఆ రంగయ్యకి పేరు మాత్రం రంగయ్యే, కానీ అందరూ కూడా అతన్ని దుర్గాదాసు అని చెప్పి పిలిచేవారు. ఎందుకు దుర్గాదాసు అని అతన్ని పేరు వచ్చింది అంటే కనుక, ఆయన దుర్గమ్మ భక్తుడు. లేచింది మొదలు పడుకునేంత వరకు కొన్ని వేల సార్లు దుర్గమ్మ నామాన్ని జపిస్తూ ఉంటాడు. అమ్మా దుర్గమ్మ, ఈరోజు బాగుండేలా చూడు తల్లి అని చెప్పి నిద్ర లేచింది మొదలు కొంచెం నొప్పి కలిగిన అమ్మా దుర్గమ్మ, అమ్మ నొప్పి తగ్గేలా చూడమ్మా, కొంచెం ఆకలి వేసినా అమ్మ సమయానికి ఇంత తిండి దొరికేలా చూడమ్మా దుర్గమ్మ అని చెప్పి ఇలా ఏదో ఒక రకంగా దుర్గమ్మ నామస్మరణ చేస్తూనే ఉంటాడన్నమాట. అయితే దుర్గమ్మ నామస్మరణాన్ని చేసిన ఇతనికి ఆ ఊరిలో ప్రజలందరూ కూడా దుర్గాదాసు దుర్గాదాసు అని చెప్పి పిలవడం మొదలుపెట్టారు. ఇతను గాజుల వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడన్నమాట. ఈ గాజుల వ్యాపారంలో అతనికి రోజు అంటే ఏ రోజుకి ఆ రోజు వచ్చిన రూపాయితోటి 5 రూపాయలతోటి తన పొట్టను నింపుకుంటాడు.
అన్నమాట. ఒకరోజు ఏం జరిగింది అని అంటే, గాజుల వ్యాపారం చేసుకుంటూ పక్క ఊరికి వెళ్తాడు. అయితే ఆ రోజు తన ఊరిలో బేరం జరగలేదు, పక్క ఊరిలో కూడా బేరం జరగలేదు. అయ్యో, నాకు ఈరోజు బేరం జరిగేలా లేదు, కాళ్ళల్లో బలం కూడా తగ్గిపోతుంది, కాళ్ళు బాగా లాగేస్తున్నాయి, కడుపుకి ఆకలి కూడా వేస్తుంది, ఒక్క రూపాయి అయినా వచ్చిందేమో అని చెప్పి ఎదురు చూస్తూ పొద్దున్నే లేచి వచ్చాను అమ్మ దుర్గమ్మ, ఈరోజు నాకు ఈ రూపాయి కూడా వచ్చేటట్లుగా లేదు. సరేనని చెప్పి తిరుగు ప్రయాణం ఇంటికి మొదలుపెట్టాడు. పక్క ఊరు నుంచి అలా ప్రయాణం మొదలుపెట్టే దారిలో సగం దూరం నడిచిన తర్వాత ఒక పెద్ద వేప చెట్టు కనిపిస్తుంది. ఆ వేప చెట్టు కింద కొంచెం సేపు కూర్చుని విశ్రాంతి తీసుకుని కాస్త ఓపిక వచ్చిన తర్వాత లేచి ఇంటికి వెళ్దామని చెప్పి అనుకుని అక్కడ కూర్చుంటాడు. అక్కడ అతనికి ఉన్న ఉద్దేశం ఏమిటి అంటే, ఆ చెట్టు కింద దుర్గమ్మ తల్లి పటాన్ని పెట్టి అమ్మవారి యొక్క స్వరూపాన్ని పెట్టి అక్కడ ప్రజలు పూజలు చేస్తూ ఉంటారన్నమాట. అక్కడ అమ్మవారి యొక్క స్వరూపం ఉన్నది అనేది చెట్టు కింద ఆ యొక్క చెట్లు ఎదురుగానే ఒక పెద్ద చెరువు ఉంటూ ఉందన్నమాట. అయితే సరేనని చెప్పి పడుకుంటాడు. వేప చెట్టు కింద పడుకున్న తర్వాత ఎవరో పిలిచినట్లుగా అనిపిస్తుంది. అబ్బాయి, గాజుల అబ్బాయి, గాజుల అబ్బాయి అని చెప్పి పిలిచినట్లుగా అనిపిస్తుంది అన్నమాట. ఉలిక్కిపడి లేస్తాడు. అయ్యో, నేను ఇక్కడ పడుకునే ముందే చూశానే, ఇక్కడ ఎవ్వరూ లేరు, నన్ను ఎవరు గాజుల అబ్బాయి గాజుల అబ్బాయి అని చెప్పి పిలిచారు అని చెప్పి ఉలిక్కిపడి లేచి అటు ఇటు చూస్తాడు. ఇలా అటు పక్కకు తిరగంగానే ఒక చిన్న పాప చక్కగా ఎర్ర లంగా జాకెట్టు వేసుకుని, మొహాన పెద్ద బొట్టు పెట్టుకుని, తలలో పూలు పెట్టుకుని, గాజుల అబ్బాయి నా చేతికి గాజులు వేస్తావా అని చెప్పి అడుగుతుందన్నమాట. అతనికి సాక్షాత్తు అమ్మవారిని చూసినట్లుగా అనిపిస్తుంది. ఎవరమ్మా నువ్వు పాప, ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు ఇందాక నేను వచ్చినప్పుడు ఇక్కడ లేవే, ఎక్కడి నుంచి వచ్చావు అని చెప్పి ఆ యొక్క అదే దుర్గాదాస్ అడుగుతాడన్నమాట. అయితే నేను చెప్తాలే, కానీ మాది ఈ ఊరే, నాకు గాజులు వేస్తావా చెప్పు అని చెప్పి అడుగుతుంది పాప. ఎందుకెయ్యనమ్మా, ఏ రంగు గంజు కావాలి నీకు చెప్పు అని చెప్పి అడుగుతాడు దుర్గాదాసు. అప్పుడు ఆ పాప, నాకు ఎర్ర రంగు గాజులు వెయ్యి, చేతుల నిండా వెయ్యాలి, ఎర్రగా ఉండాలి, నా చేతులు చాలా అందంగా ఉండాలి అని చెప్పి అడుగుతుంది. అయ్యో ఖచ్చితంగా వేస్తానమ్మా అని చెప్పి ఎర్ర రంగు గాజులను సంచిలో నుంచి తీసి చక్కగా పాపకి కుడి చేతికి ఎడమ చేతికి వేస్తాడు. ఎంత ముద్దుగా ఉన్నాయోనమ్మా, చక్కగా ఉన్నాయి నీకు ఎరుపు రంగు గాజులు అని చెప్పి దుర్గాదాస్ చెప్తాడు. ఇక పాప ఎంత అయింది అని చెప్పి అడుగుతుంది. 1 రూపాయి అయ్యిందమ్మా అని చెప్పి చెప్తాడు దుర్గాదాసు. ఇక తను ఆ యొక్క జేబులో నుంచి ఏదో డబ్బులు ఉన్నట్లుగా తీస్తుంది. అయ్యో డబ్బులు లేవే అంటుందన్నమాట.
అయ్యో దుర్గాదాసు, నువ్వు డబ్బుల కోసం నాకు గాజులు వేశావు, నా దగ్గర చూస్తే ఇప్పుడు ఆ రూపాయి లేదు. ఒక పని చేస్తావా, నువ్వు మా ఇంటికి వెళ్ళి నా రూపాయి అంటే రూపాయి తీసుకుంటావా మా నాన్నగారి దగ్గర అని చెప్పి అంటుంది. అప్పుడు దుర్గాదాస్ ఏమంటాడు అంటే, అయ్యో పర్లేదులే అమ్మా, నేను రోజు మా ఊరి నుంచి ఈ ఊరికి తిరుగుతూనే ఉంటాను, రేపు ఇక్కడికి వస్తాను, నువ్వు నాకు డబ్బులు ఇచ్చేసి వెళ్దువు గాని సరేనా అని చెప్పి అంటాడు. దుర్గాదాసు అవునా, నువ్వు రోజు వస్తూనే ఉంటావా, సరే దుర్గాదాసు, నీకెందుకు డబ్బులు లేకుండా డబ్బులు ఇవ్వకుండా ఉండాలి, నీకు డబ్బులు వచ్చే మార్గం చెప్తాను, నువ్వు అతని దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకో. పక్క ఊర్లో మా నాన్నగారు విశ్వనాథం గారు ఉన్నారు, ఆయన మీ అమ్మాయి పలానా చెరువు దగ్గర ఎర్రగాజులు వేయించుకుంది, రూపాయి అయ్యింది, ఆ రూపాయి నాకు ఇవ్వు అని చెప్పి అడుగు, ఆయన ఇస్తారు అని చెప్పి చెప్తుంది. అవునా సరేనమ్మా, వెళ్ళి మీ నాన్నగారి దగ్గరే తీసుకుంటాను, అప్పటి వరకు ఈ గాజుల బండి ఇక్కడే ఉంచుతాను, చూసుకుంటూ ఉండు అని చెప్పి బయలుదేరతాడన్నమాట. అలా బయలుదేరిన తర్వాత కొంచెం 2 అడుగులు వేసిన తర్వాత దుర్గాదాసు దుర్గాదాసు అని చెప్పి పిలుస్తుంది. ఏంటమ్మా అంటే, నీకు ఒక చిన్న మాట చెప్పడం మర్చిపోయాను, మా నాన్నగారు నేను అస్సలు పలుకోవడం లేదు, మా ఇద్దరి మధ్య చిన్న గొడవ జరిగింది, నువ్వు ఎప్పుడు వెళ్ళి ఈ అమ్మాయి గాజులు మీ అమ్మాయి గాజులు వేయించుకుంది డబ్బులు ఇవ్వు అని చెప్పి అడిగావే అనుకో, అప్పుడు మా నాన్నగారు అమ్మాయా, ఎవరమ్మాయి, నాకు అసలు అమ్మాయిలే లేరు, ఏం గాజులు, వెళ్ళిపో అని చెప్పి తిడతారు. అలా తిడటం అయిన యొక్క గొప్ప లక్షణం అన్నమాట. కనుక అమ్మాయి లేదు అనగానే నువ్వు కంగారు పడవద్దు, నా మీద కోపంతో మా నాన్న అలా అంటాడు అని చెప్పి చెప్తుంది. అవునా, మీరిద్దరూ గొడవ పడ్డారా, అలిగారా, సరేనమ్మా, అట్లయితే ఈ మాట అన్నావని కూడా చెప్తానులే అని చెప్పి వెళ్తాడన్నమాట. మళ్ళీ 2 అడుగులు వేసిన తర్వాత దుర్గాదాసు దుర్గాదాసు, ఒక్క మాట నువ్వు రూపాయి ఇవ్వమని అంటే మా నాన్న ఏమంటాడో చెప్పేదా, నా దగ్గర పైసా కూడా లేదు, నీకు రూపాయి ఎక్కడి నుంచి తెచ్చి ఇచ్చేది, వెళ్ళు వెళ్ళి అని చెప్పి అంటాడు. అప్పుడు నువ్వేమీ భయపడకు, మరి మా ఇంట్లో ఎడమ చేతి వైపు పూజా మందిరం ఉంది, ఆ పూజా మందిరంలో ఒక చిన్న డబ్బా ఉంది, ఆ డబ్బాలో నేను రూపాయి బిళ్ళ దాచి ఉంచాను, ఆ రూపాయి తీసి ఆయన్ని ఇవ్వమని చెప్పు, సరేనా అని చెప్పి ఆ పాప అతనికి చెప్పి పంపిస్తుందన్నమాట. అవునా సరే, ఆ మాటే అడుగుతాను అని చెప్పి నేరుగా నడుచుకుంటూ విశ్వనాథం గారి ఇంటికి వెళ్తారన్నమాట. విశ్వనాథం గారి ఇంటికి వెళ్ళి బయట నుంచుని తలుపు కొడతాడు. తలుపు కొట్టినప్పుడు విశ్వనాథం గారి భార్య తలుపు తీస్తుంది. ఎవరండి మీరు అని చెప్పి అడుగుతుంది. నేను విశ్వనాథం గారిని కలవడానికి వచ్చానండి అని చెప్పి చెప్తాడన్నమాట. ఆ సమయంలో విశ్వనాథం గారు పూజ చేసుకుంటూ ఉంటారు. అవునా అండి, కాసేపు ఇక్కడ కూర్చుండి మా వారు పూజ చేసుకుంటున్నారు, పూజ అయిపోయిన తర్వాత మిమ్మల్ని కలుస్తారు అంటే, సరేనమ్మా నేను ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి దుర్గాదాసు వాళ్ళ భార్యతో చెప్తాడన్నమాట. అప్పుడు దుర్గాదాసు అలాగే కూర్చుండగా ఒక 10 నిమిషాల తర్వాత విశ్వనాథం గారు వస్తారు. విశ్వనాథం గారిని చూడంగానే లేచి నించుని, మీ పాప అక్కడ ఊరి చివర చెరువు దగ్గర గాజులు వేయించుకుంది, అది ఒక్క రూపాయి అయ్యింది, ఒక్క రూపాయి ఇవ్వండి నేను వెళ్తాను అని చెప్పి అడుగుతాడన్నమాట. దుర్గా దానికి విశ్వనాథం ఏమంటారు అంటే, అమ్మాయా నాకు అసలు పిల్లలే లేరు, అమ్మాయి అంటున్నావేంటి, వెళ్ళు వెళ్ళు, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు అని చెప్పి కోప్పడతారన్నమాట. నువ్వు ఈ మాట అంటావని కూడా మీ అమ్మాయి చెప్పింది, నా రూపాయి ఏంటో ఇప్పించని నేను వెళ్ళిపోతాను, బాగా ఆకలిగా ఉంది అని చెప్పి అడుగుతాడు దుర్గాదాసు. అప్పుడు ఈ రూపాయి పైసా కూడా లేదు నా దగ్గర, నీకు రూపాయి ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి అని చెప్పి అంటాడు విశ్వనాథం గారు. అప్పుడు నువ్వు ఈ మాట అంటావని కూడా నాకు మీ పాప చెప్పింది. మీకు కుడి ఎడమ చేతి వైపు పూజా మందిరం ఉందంట కదా, ఆ పూజా మందిరంలో ఒక డబ్బా ఉందంట, ఆ డబ్బాలో మీ పాప రూపాయిని దాచిపెట్టిందంట, ఆ రూపాయి తీసుకొచ్చి నాకు ఇవ్వండి అని చెప్పి చెప్తాడు దుర్గాదాసు. అవునా, ఇలా చెప్పిందా, డబ్బులు ఎక్కడున్నాయో కూడా చెప్పిందా, సరే చూద్దాం నీ మాట ఎంతవరకు నిజమో అని చెప్పి అక్కడి నుంచి ఆ పూజా మందిరం వైపు వెళ్ళి అక్కడ డబ్బాని చూసి ఆశ్చర్యపోతాడు. నిజంగానే ఈ డబ్బా నేను ఎప్పుడూ గమనించనే లేదే, ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బా అని చెప్పి తీసి రూపాయి బిళ్ళను తీస్తాడన్నమాట. రూపాయి బిళ్ళ తీయంగానే ఇంకో రూపాయి వస్తుంది, ఆ రూపాయి బిళ్ళ తీయంగానే మరో రూపాయి వస్తుంది, మళ్ళీ రూపాయి బిళ్ళ తీయంగానే ఇంకొక రూపాయి వస్తుంది. ఇలా తీస్తూ ఉంటే రూపాయి రూపాయి వస్తూనే వస్తూనే ఉంటుందన్నమాట. ఒక్కసారిగా అతని మనసులో ఆ అమ్మవారే కనిపిస్తారన్నమాట. నేను ఎంత భక్తితో పూజ చేసుకుంటూ ఉన్నాను, నాకు పెళ్ళయ్యి 16 సంవత్సరాలు అయ్యింది, నాకు పిల్లలే లేరు, అమ్మవారిని ప్రతి నిమిషం కూడా నాకు ఒక పాప ఇవ్వండి, లేదా మీరే నాకు పాపగా పుట్టండి అని చెప్పి అడుగుతూ ఉంటాను, ఇదంతా అమ్మవారి లీల అని చెప్పి అనుకుని ఆ డబ్బాని అక్కడే పడేసి పరుగు పరుగున దుర్గాదాస్ దగ్గరికి వచ్చి, నువ్వు ఎక్కడ ఆ పాపను చూసావు, నన్ను వెంటనే అక్కడికి తీసుకెళ్ళి అని చెప్పి చెప్పగా దుర్గాదాస్ ఆశ్చర్యపోయి అవునా అని చెప్పి ఇద్దరు కూడా పరుగు పరుగున చెరువు దగ్గరికి వెళ్తారన్నమాట. ఆ చెరువు దగ్గరికి వెళ్ళే సమయంలో మధ్యదారిలో ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. నీకు కానీ కనిపించింది సాక్షాత్ దుర్గమ్మ తల్లి, దుర్గమ్మ తల్లినే నువ్వు చూసావు అంటే ఎంతటి అదృష్టవంతుడివి, అసలు నాకు నిజానికి పిల్లలే లేరు, ఏం చెప్పింది నీకు దుర్గమ్మ, నేను విశ్వనాథం గారి కూతుర్ని అని చెప్పిందా, నేను ఎంత గొప్ప అదృష్టవంతురాన్ని, అమ్మవారి నోట నా పేరు వచ్చిందా, అమ్మవారు నీకు కనిపించారా, నువ్వు నిజంగా అదృష్టవంతుడివి అని ఒకరినొకరు అనుకుంటూ ఉంటారన్నమాట. అప్పుడు దుర్గాదాసు ఏం చెప్తాడు అంటే, నేను నిత్యం అమ్మవారి నామస్మరణని రోజుకు 1000 సార్లు చదువుతూ ఉంటాను. అయితే సాక్షాత్తు కళ్ళ ముందు అమ్మవారు ఉంటే నేను అమ్మవారినే గుర్తుపట్టలేకపోయానే, నాది దురదృష్టమయ్యా, నాది అదృష్టం అంటారు ఏంటి మీరు అని చెప్పి అంటాడు. ఇక నీతో నాకు వాదనొద్దు, వెంటనే నన్ను తీసుకుని వెళ్ళు అని ఇంకా స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్తారు చెరువు దగ్గరికి. సరిగ్గా వెళ్తారు, అక్కడ గాజుల బండి అంతే ఉంటుంది కానీ పాప మాత్రం ఉండదు.
పాప పాప అమ్మ దుర్గమ్మ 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 అని చెప్పి నాలుగు మూలలకి వెతుకుతూ ఉంటారు. ఇక అమ్మవారి యొక్క రూపం అక్కడ చెట్టు కింద ఉంది కదా, అక్కడికి వచ్చి ఇద్దరూ కూడా మోకాళ్ళ మీద పడి కన్నిటిని కారుస్తూ ఆర్తితో, దుర్గమ్మ నువ్వు నా కంట పడినా కూడా నిన్ను నేను గుర్తించలేకపోయాను అమ్మ అని చెప్పి దుర్గాదాసు ఏడుస్తాడు. అమ్మా నాకు సంతానం లేరు అని చెప్పి నా పాపం అని చెప్పి నువ్వు చెప్పావా అమ్మా, నాకెంతో అదృష్ట భాగ్యం అమ్మ, ఒక్కసారి కనిపించమ్మా అని చెప్పి విశ్వనాథం గారు అడుగుతారన్నమాట. వీళ్ళిద్దరి బాధ చూడలేక అమ్మవారు పాప రూపంలో అంతే ముందు ఎలా దుర్గాదాసు కనిపించిందో అలాగే ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమయ్యి, నాయన మీ ఇద్దరి భక్తికి నేను మెచ్చాను. దుర్గాదాసు ఎంతో కష్టపడతాడు. ప్రతిరోజు కూడా నాకు డబ్బులు ఇయ్యి, నాకు అది ఇవ్వు, ఆస్తులు ఇవ్వు, అంతస్తులు ఇవ్వు అని చెప్పి ఏ రోజు నన్ను కోరడు. తనకి ఉన్నంతలోనే తృప్తిగా తింటాడు. లేని రోజు ప్రశాంతంగా నీరు తాగి పడుకుంటాడు. ఏ స్వామి అర్థం కళ్ళ కపటం ఆశ లేని వ్యక్తి. అందుకని నేను అతని కంటికి కనిపించాను. ఇక నీ విషయానికి వస్తే ఏ రోజు కూడా నీకు సంతానం లేదు అని చెప్పి నువ్వు కుంగిపోలేదు. కాకపోతే కాస్తంత మనిషివి కదా, బాధపడ్డావు. నీకు తప్పకుండా సంతానం ఇవ్వాలి అనే ఈ రూపంలో నీకు దర్శనం ఇచ్చాను అని చెప్పి వారికి సంతాన భాగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది దుర్గమ్మ తల్లి. ఇక వారిద్దరి జన్మ ధన్యమైపోతుందన్నమాట. ఇక వారిద్దరూ కూడా జరిగిందంతా కూడా ఊర్లో అందరికీ చెప్తారు. అందరూ కూడా దుర్గమ్మ తల్లిని చక్కగా కొలుచుకుంటూ ఉంటారు. ఇక్కడితో కథ ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, తల్లి ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా నువ్వు కోరుకునే కోరికలో ఏ కల్మషం లేకుండా ఏ అత్యాశ లేకుండా నువ్వు ఏది కోరుకున్నా కానీ ఖచ్చితంగా ఆ కోరికను నేను నెరవేర్చి తీరుతానమ్మా. దేని గురించి భయపడకు, దేని గురించి కృంగిపోకు, దేని గురించి ఆలోచించకు, ఏది శాశ్వతం అని చెప్పి అనుకోకు. ఒకరు నిన్ను లెక్క చేసినా, ఒకరు నిన్ను బాధ పెట్టినా, ఒకరు నీ మీద అసూయపడినా, ఒకరు నిన్ను అస్సలు నీ యొక్క లెక్కలో వాళ్ళు లేకపోయినా, వారి యొక్క లెక్కలో నువ్వు లేకపోయినా, అసలు ఏది కూడా నువ్వు ఆలోచించకుండా, కల్మషం లేకుండా, ఏది నీ మనసులో లేకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా నీ కోరిక అనేది నేను తీర్చే తీరుతాను బిడ్డ. అంతేకాకుండా ఈ నవరాత్రుల్లో నువ్వు దుర్గమ్మను కూడా నువ్వు ఆరాధిస్తూ దుర్గమ్మ సంకల్పాన్ని చేసుకుంటూ నీ యొక్క సంకల్పం అమ్మ పాదాల ముందు పెట్టి నువ్వు కుంకుమ పూజ కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అమ్మ నీ సంకల్పం తీరుస్తుంది అని చెప్పి కూడా నువ్వు గుర్తుంచుకో. ఎప్పుడైనా కానీ భగవంతునికి భక్తునికి మధ్య కల్మషం అనేది ఉండకూడదు, స్వార్థం అనేది ఉండకూడదు, అత్యాశ అనేది ఉండకూడదు, అబద్ధం అనేది ఉండకూడదు. ఎప్పుడూ సత్యాన్నే మాట్లాడుతూ ఉండాలి. ఎవరినీ మోసం చేయకూడదు, ఎవరినీ అబద్ధాలతో తప్పుడు దారులు పట్టించకూడదు. ఇలా కనుక ఉంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు కోరిన ఏ సంకల్పమైనా కానీ జరిగి తీరుతుంది బిడ్డ.
ఇదంతా తెలుసుకుంటే నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి. అమ్మా, తెలియకపోతే ఇక నీ కర్మే అనక నేను ఏమనాలో చెప్పు బిడ్డ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అంతేకాకుండా ఈ దసరా నవరాత్రుల్లో ఆ దుర్గమ్మ తల్లిని కథ మనం విన్నాము కనుక నిజంగా అమ్మ ఆశీర్వాదం ఉండడం వల్లే మనం ఈరోజు ఈ కథ విన్నాము అని చెప్పి మనస్ఫూర్తిగా నేనైతే నమ్ముతాను. మీరు కూడా నమ్ముతారు అని చెప్పి అనుకుంటున్నాను. నమ్మినట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయండి. కామెంట్ చేయడం రాకపోతే ఒక చిన్న లవ్ సింబల్ అయినా కానీ, ఒక చిన్న నమస్కార సింబల్ అయినా కానీ ఇవ్వండి. మరి ఈ వీడియోని మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మీ పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.